Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము ఎగ్ బుర్జీ చేసుకుందామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇది చపాతీలకి రైస్లకి చాలా టేస్టీగా ఉంటుంది. ఏమీ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాయిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసేసుకొని ఇవి వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. నేను రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. బాగా వేయించుకోవాలి ఆనియన్స్. ఈ విధంగా ఆనియన్స్ బాగా వేగాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా నాలుగు వేసేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కొద్దిగా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా వన్ మినిట్ వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిపోయినాక పచ్చిమిర్చి, ఇప్పుడు పసుపు హాఫ్ టేబుల్ స్పూను, సాల్ట్ ఒక టేబుల్ స్పూను, మిరప్పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా ఆనియన్స్ పట్టేలాగా ఈ విధంగా బాగా వేయించేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ బుర్జు. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇదంతా సైడ్కి ఇట్లా వేసుకొని మధ్యలో ఎగ్స్ను పగలగొట్టుకొని వేసేసుకుందాము. నేను నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. ఈ విధంగా అన్నీ పగలగొట్టుకొని మధ్యలో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, లేకంటే కింద అంటుకున్నట్టయితే అది పెనుముకు. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని స్టవ్ ఈ విధంగా మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ బాగా కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా తడి లేకుండా అయిపోతుందండి ఎగ్ బుర్జు. చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూసారా, రెడీ అయిపోయింది ఎగ్ బుర్జు. అంతే అండి, ఎంతో ఈజీ ఎగ్ బుర్జు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం మనం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా ఇష్టంగా తినేస్తారండి, ఎంతో బలము కూడా. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పి నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది చపాతీలోకైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేయించినారనుకోండి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేస్తారు.